ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. స్మార్ట్ రేషన్ కార్డు సంబంధించి పంపిణీ వీరికి మాత్రమే ఉచితం. ఇక ఏ జిల్లాలకు ఎప్పుడు ఏంటా అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఏపీలో తొలిసారిగా స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. సోమవారం నుంచి జిల్లాల్లో విడతల వారీగా ఈ ప్రక్రియ ప్రారంభం కానుంది. మొత్తం 4 విడతల్లో రేషన్ కార్డు పంపిణీ జారీ చేస్తారు. ఇక క్యూఆర్ కోడ్ ఆధారంగా చేసేటువంటి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు జారీ అక్రమాలకు చెక్ పడనుంది. ఇక ఈ నేపథ్యంలోనే రేషన్ కార్డులకు సంబంధించి పంపిణీ ఏ జిల్లాలో జరుగుతుంది అనేది కూడా వివరాలు అయితే ప్రకటించడం జరిగిందనమాట. రాష్ట్రంలో మొత్తం 1.45 కోట్ల రైస్ కార్డులను ఈ కొత్త కార్డుల భర్తీ చేయబోతున్నారన్నమాట. కొత్త కార్డుల పైన ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కార్డుదారుని గుర్తించి సమాచారం అంతే వచ్చేస్తుందన్నమాట. ఇందులో కుటుంబ సభ్యుల వివరాలు, పేరు, లింగం, వయసు, యాజమానితో సంబంధం మరియు కేవైసీ, ఈకేవైసీ స్టేటస్ను కూడా ఉంటుందన్నమాట. అలాగే రేషన్ అర్హతలు ఉంటే సరుకులు వాటి పరిమాణం కూడా వస్తుంది. చివరిగా రేషన్ తీసుకున్నటువంటి స్టేటస్, రేషన్ పరిమాణం, అదేవిధంగా షాప్ వివరాలు, సమయం కూడా వీటిలో తెలుస్తుందన్నమాట. ఈ కార్డుల పంపిణీలో పారదర్శకత కోసం ప్రింటింగ్ నుంచి లబ్ధిదారులకు చేరే వరకు డిజిటల్ ట్రాకింగ్ ఏర్పాటు చేస్తారన్నమాట. దీనివల్ల కార్డుల దుర్వినియోగం కాకుండా ఆలస్యం లేకుండా సరైన లబ్ధిదారులకు సంబంధించి చేర్చాలని భావిస్తున్నారు. ఇక ప్రింటర్ల నుంచి కార్డులు మండల కార్యాలయాలకు, అక్కడి నుంచి మొబైల్ యాప్లో డిజిటల్ ఎక్నాలజ్మెంట్ ద్వారా రేషన్ షాపులకు పంపుతారు. ప్రతి షాప్కు రేషన్ కార్డు పంపిణీకి ఒక ఉద్యోగిని కేటాయించారనమాట. రేషన్ డీలర్లకు లబ్ధిదారుల నుంచి ఈపోస్ మిషన్ అదే అథెంటికేషన్ తీసుకొని కార్డులు అయితే ఇస్తారనమాట. మరోవైపు ఇక వృద్ధులు, వికలాంగులు అవసరమైన వారికి సచివాలయం సిబ్బంది ఇంటికి వద్దకే వెళ్ళి కార్డులు అయితే ఇస్తారు. కార్డులు తీసుకున్న వారు సచివాలయం యాప్లో వివరాలు నమోదు చేస్తారు. ఈ ప్రక్రియలో అంతా collector, joint collector real time dash బోర్డులో పర్యవేక్షిస్తారన్నమాట. జిల్లాల వారీగా స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ మొత్తం 4 విడతల్లో జరగబోతుంది అనమాట. ఇక జిల్లాల వారీగా వివరాలు అయితే ఎలా ఉన్నాయి? ఆగస్టు 25 తారీఖు నుంచి నెల్లూరు, విజయనగరం, ఎన్టీఆర్, తిరుపతి, విశాఖపట్నం, ఇక శ్రీకాకుళం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, చిత్తూరు, కాకినాడ జిల్లాలు అయితే ఉన్నాయి. ఆగస్టు 30 నుంచి 2025 గుంటూరు, ఏలూరు, అనంతపురం జిల్లాలో అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాలో సెప్టెంబర్ 6 తారీఖున 2025 సంబంధించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అనకాపల్లి, బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాలు అయితే ఉన్నాయి.